ముందుగా మన venkyberasatv channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోళ్ల మార్కెట్ వద్దకైతే వచ్చున్నానండి. దీన్ని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోళ్ల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది దీని టైమింగ్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, మంచి ఎట్లా అనేది వాళ్ళ మాటలు అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక సేతువా పట్టాపుంజ అయితే ఉందండి. ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకు 23 పైన అయితే ఉంటుందండి. అలాగే బరువు చూసుకుంటే మనకు 3 కేజీల పైన అయితే ఉంటుంది. అన్న వయసు ఎంత ఉండొచ్చు అన్న?
దీనికి 11 నెలలు.
10-11 నెలలు. ధర అని చెప్పావా? 3500 చెప్పావు. ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక విడికాల పుంజ అయితే ఉందండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్టయితే మనకు గ్రూమర్గా చెప్తున్నారు. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి 23 అయితే ఉందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు 4 కేజీల వరకు ఉండొచ్చు. అలాగే వయసు చూసుకున్నట్టు మనకు 1.5 ఇయర్ వరకు ఉంటుందండి. దీని ధర విషయం చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు 5000 రూపాయలు అయితే చెప్తున్నారండి. గోపులు కలిగినటువంటి పెట్ట అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు 22 వరకు ఉండొచ్చు. అలాగే బరువు చూసుకున్నట్టు మనకు 3 కేజీల పైన అయితే ఉంటుందండి. అన్న ఇది ఎన్ని కార్లు అయిందన్న? 3 కార్లు అయింది. ఇదేం చెప్తున్నావు అన్న ధర? 3500 చెప్తున్నావు. ఓకే అన్న. బ్రదర్ని అయితే మొబైల్ నెంబర్ అయితే అడిగానండి, ఆయన అయితే ఇవ్వడానికి అయితే నిరాకరించారు. దీని రంగు విషయం చూసుకుంటే మనకు పశ్చిమ గల కోడినెమలండి. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకు 23 పైన అయితే ఉందండి. దీని బరువు విషయం చూసుకుంటే మనకు 3.5 కేజీ వరకు ఉండొచ్చు. అలాగే వయసు చూసుకున్నట్టయితే మనకు 15 నెలలండి. దీని ధర విషయం చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు 7000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక పర్షియన్ క్యాట్ అయితే ఉందండి. అన్న ఎంత వయసు ఉండొచ్చు అన్న?
దీనికి సంవత్సరం పైన ఉంది.
ఒక సంవత్సరం పైన ఉంది. ధర అని చెప్పావన్నా?
4000 చెప్పాను.
4000 చెప్పావు. మగదా? ఓకే అన్న, మంచి. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9848464303.
9848464303. Okay, thank you అన్న. చూసుకున్నట్లయితే మనకు ప్యూర్ విడికాల పుంజుగా చెప్తున్నారండి. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు పశ్చిమ గల సేతువ. ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి 23 ఉంటుందండి. అలాగే బరువు చూసుకున్నట్టయితే మనకు 3.5 కేజీ వరకు ఉండొచ్చు. వయసు ఎంత అన్నా? 1.5 సంవత్సరం. ధర అని చెప్పావు? 5000 చెప్పావు. ఓకే అన్న. మొబైల్ నెంబర్ ఏమైనా చెప్తారా? 9989352061. ఓకే, thank you అన్న. బయట ప్రాంతాలకు ఏమైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరా అన్న? ఓకే అన్న, మంచి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు నెమలి పింగళ అండి. అలాగే ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి 23 ఉందండి. బరువు ఎంత ఉంటుందన్న?
2.5 పైన ఉంటుంది అన్న.
వయసు అన్న?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం అన్న.
ఒక సంవత్సరం. ధర అని చెప్తున్నావు అన్న?
3000 చెబుతున్నా, 2.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
3000 చెప్తున్నారు, 2500 ఫైనల్కి ఇచ్చేయగలరా? ఓకే అన్న. మరో పుంజు ఉంది కదా, అది కూడా పెట్టండి. దీని రంగు విషయం చూసుకున్నా కానీ నెమలి పింగళ అండి. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకు 22 పైన ఉండొచ్చు. బరువు ఎంత అన్న?
2.5 కేజీ ఉంటుంది.
2.5 కేజీ ఉంటుంది. వయసు 10 నెలల పట్ట.
10 నెలలు పట్టా అన్న ఇది.
ధర అని చెప్పావన్నా?
3000 చెప్పారు, 2.5 వెయ్యి అయితే ఇచ్చేస్తారన్న దీన్ని కూడా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6. ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మార్కెట్ పెట్స్ తీసుకొచ్చే బ్రదర్స్ అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చున్నారు. నమస్తే అన్న. కాక్టైల్స్ ఉన్నాయి, ఎట్లా అన్న అవి?
అలా బ్రీడింగ్ పేరు ఇది 3500 చెప్తున్నాను.
బ్రీడింగ్ పేరు. జత వచ్చి 3500 చెప్తున్నారు.
నార్మల్ పీజిన్స్ ఉన్నాయన, నార్మల్ పీజిన్స్ 800 పేరు చెప్తున్నాను.
నార్మల్ పీజెస్ జత వచ్చి 800.
టీచర్
అన్న పించర్స్ ఉన్నాయన్న, ఎట్లా అన్న ఇవి?
పేరు 700.
జత వచ్చి 700 చెప్తున్నారు. అన్న లవ్ బర్డ్స్ ఉన్నాయన్న, ఇవన్నా?
లవ్ బర్డ్స్ వచ్చేసి 600 పేరు.
జత వచ్చి 600. ఇవన్నా హెలికాప్టర్ బజ్జీసా?
హెలికాప్టర్ బజ్జీస్ 2200 చెప్తున్నాను.
ఏం చెప్తున్నావన్నా? 2200 చెప్తున్నారు. అన్న కుందేలలో బ్రేడర్ కుందేలు ఉన్నాయి, ఎంత అవి?
1500 అండి.
జత వచ్చి 1500 చెప్తున్నారు.
Adult female 8 నెలలు, అది 5000 చెప్తున్నాను.
adult female ధర అని చెప్తున్నావన్నా? 5000 చెప్తున్నారు. ఈ కేజెస్ ఎట్లా అన్నా?
న్యూ కేజెస్ ఈ కేజీ అయితే 600 పడతాయండి.
ఓకే అన్నా,
1.5 ఫీట్ ఈ సైజ్ కేజీ అయితే 1000 రూపీస్ పడుతుంది.
1000 రూపీస్ పడుతుంది. రఫ్గా ఎంత నుంచి ఎంత ధరలో ఉన్నాయి కేజెస్?
600 కాడి నుంచి 1800 దాకా ఉన్నాయి. పప్పీస్ ఇవాళ ఏం రాలేదు, ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఇబ్బంది అయ్యి ఆగిపోయాయి, పప్పీస్ రాలేదు.
పప్పీస్ అయితే తేలేదు. ఓకే అన్న,
పప్పీస్ అయితే ఉంటాయి.
ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
95509 77110.
9550977110.
ఇంకో నెంబర్ కూడా ఉంది, 7702606079.
చెప్పండి అన్న. 7702606079.
ఈ రెండు నెంబర్లు ఏదైనా కాంటాక్ట్.
ఇక్కడ చూసుకున్నట్టు మనకు ఒక మంచి పర్లా పుంజ అయితే ఉందండి. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు డేగపేలా కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు 24 ఉందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టు మనకు 4 కేజీల పైన ఉందండి. వయసు ఎంతన్నా? 2 సంవత్సరాల. ధర అని చెప్పావు? 5000 చెప్పున్నావు. ఓకే చిన్న, మొబైల్ నెంబర్ చెప్తావా? చెప్పునా? 72888831 941. Okay, thank you అన్న. తమిళనాడు నుంచి పుంజులు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్కి పరిచయం చేసినటువంటి సారథి అన్న గారు అయితే వచ్చున్నారండి. ఈయన గత 2 వారాల నుంచి అయితే రాలేదండి, ఈ వారమే వచ్చారు. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
కోడి కక్కారన్న, కలర్ వచ్చి
రంగు కోడికెక్కర, ఎత్తు ఎంత ఉంటుందన్నా?
నా 25 దాకా ఉంటుంది.
25 దాకా ఉంటుంది. బరువనా?
బరువు ఇప్పుడైతే 3.5 కేజీ పైన ఉంటుంది.
ఓకే, 8 నెలల పట్టానేది.
8 నెలలు పిల్ల. అవునా,
ఓకే, ధర అని చెప్తున్నావన్నా?
5.5 చెప్పినా 5,000కి వస్తుంది.
5,500 చెప్పున్నారు, 5,000కి వస్తుంది.
హెవీ సైజు, మంచి సైజు వస్తుంది.
రేట్ ఎందుకన్నా అట్లా చెప్పారు?
నా బ్రీడ్ అన్న, బ్రీడ్ కాలం మచ్చలు ఉంటాయి, చాలా స్పీడ్గా దెబ్బలాడే కోడి.
కాళ్ళ మీద మచ్చలు ఉంటాయి, మంచి స్పీడ్ ఉన్న పుంజు,
చాలా స్పీడ్, క్వాలిటీ స్పీడ్, అది చాలా స్పీడ్ అయింది.
అందువల్ల రేట్ ఎక్కువ. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. నా ఈ పుంజు డీటెయిల్ చెప్పండి అన్న.
కలర్ వచ్చి డ్యాగ్ అన్న.
కలర్ డేగ, ఎత్తు,
అవునన్నా, హైట్ వచ్చి 23 ఉంటుంది, బరువు 3.5 పైన ఉంటుంది అన్న.
బరువు అన్న, వయసు 1.5 సంవత్సరం. ధర అని చెప్పావన్నా?
అన్న 5.5 చెప్పినా 5,000కి ఇస్తానన్న. రన్నింగ్ ఫైటర్, full running.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. Okay అన్న, ఓకే అన్న.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నెమలి పూల అన్న కలర్ వచ్చి ఇది వచ్చి 23 ఉంటుంది అన్న.
బరువు అన్నా?
బరువు 3 ముక్కాలు, వయసు 15 నెలల పైన ఉంటుంది.
వయసు? ధర అని చెప్తున్నావు అన్నా?
నా 7,000 అన్న.
7,000 చెప్పున్నావు.
కర్ణాటక బ్రీడ్ ఇది.
కర్ణాటక బ్రీడా?
7,000. చాలా స్పీడ్గా దెబ్బలాడుతుంది.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్నా. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా కలర్ వచ్చి కాకినీళ్ళు అన్న.
కాకినెమలి. ఎత్తు?
ఎత్తు 23.5, బరువు 4 కేజీలు ఉంటుంది అన్న.
బరువు అన్నా? వయసు?
వయసు 15 నెలల పైన ఉంటుంది.
ధర అని చెప్తున్నావు అన్నా?
అన్న 6,000 చెప్పున్నా 5.5కి వస్తుంది. ఈ కట్టు ముక్క అన్న, చాలా స్పీడ్గా దెబ్బలాడుతుంది కోడి.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. బ్రీడ్ వచ్చి జోనంగి.
జోనింగ్ అన్న 3 నెలల వయసు, 3 నెలలు కంప్లీట్ అయిపోయింది 3 నెలలు.
3 నెలలేనా? ఓకే అన్న. ధర అని చెప్తున్నావు అన్నా?
నా 5,000 చెప్పున్నా అన్న, 4,000కి ఇచ్చేస్తా. సాకున్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేస్తా.
పెంచుకునే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేస్తారు.
నేను క్యాష్ కనెక్ట్.
ఓకే ఓకే, ఎవరికైనా ఫామ్లోకి అయితే సరిపోద్ది.
ఫాముల్లోకి ఇళ్లల్లోకి చాలా అగ్రెసివ్ కోడి కుక్క ఇది.
ముద్దుగా పెంచుకునే వాళ్ళకైతే ఇస్తావు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
4,000కి ఇచ్చేస్తా.
4,000కి ఇస్తావు అన్నా. ఇది పెట్ట పుందన్నా?
పెట్టన్న రసంగ పెట్ట, నల్లగట్ట రసంగ పెట్ట.
రసంగి పెట్ట, నల్లగట్ట రసంగి పెట్ట.
అవునన్న.
ఎత్తు?
ఎత్తు 22 దాకా ఉంటుంది అన్న.
బరువు అన్నా?
బరువు పై 3 కేజీలు ఉంటుంది.
వయసు?
వయసు ఒక 2 కార్లు అయి ఉంటుంది అన్న పెట్టదే.
2 కార్లు అయింది.
అవును.
ధరని చెప్తున్నావు అన్నా?
4.5 చెప్పున్నా 4,000కి ఇస్తానన్న.
ఓకే అన్నా.
చాలా మంచి మంచి క్వాలిటీ అన్న.
అన్నా మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి 15 కిలోమీటర్లు అన్న.
ఓకే.
కొత్తకోట బీచ్కి వెళ్ళే రోడ్డు నరుకూరు అన్న.
నరుకూరు.
ఇంటి దగ్గర నుంచి 12 ఉన్నాయన్న.
ఇంటి దగ్గర ఇంకో 12 పుంజులు కూడా ఉన్నాయి.
12 ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే అన్న, ఓకే అన్న.
ప్రతి ఆదివారం వస్తాయి. ఇంక స్టార్టింగ్ అన్న, ఎందుకంటే ఈ మధ్య అంతా వైరస్ ఉంది, అందరిగానం ఉంది టౌన్ అంతా.
ఓకే
చాలా ఇబ్బంది పడ్డాము కోళ్ళకి. నేను ఒక కోళ్ళు ఆపేసి వ్యాపారం.
ఓకే అన్న.
ఖచ్చితంగా ఇంకా డైలీ వారం వారం కోళ్ళు వస్తూ ఉంటాయి.
ఇంకా వారం వారం మీ దగ్గర పుంజులు వస్తూ ఉంటాయి.
ప్రతి వారం కోళ్ళు వస్తాయన్న.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
నా నెంబర్ వచ్చి 9652537884 అన్న.
9652537884. ఈ వారం మార్కెట్ చూసుకున్నట్లయితే కోళ్ళు అయితే ఎక్కువ రాలేదండి, జనం అయితే ఎక్కువ మంది వచ్చున్నారు.
కాదు ఫైటర్, అది ఫైటర్ పెట్టుకోండి.
అప్పటికి వీడియో అయితే చాలా వరకు కవర్ చేశానండి, అందుకే వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
కాళ్ళు ఆఫ్ కొడితేనే డబ్బులు నాకు, డబ్బులు
ఏదేమైనప్పటికీ మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.
బయట పెడితే డబ్బులు.